ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ నీకు చెప్తా, సరదాగా వింటూ ఉండు. వింటున్నది మోక్ష ధర్మ, మంచిగా ఉంది పేరు, బోధి ధర్మలాగా. అయితే ఇప్పుడు నేను చేస్తున్న వర్క్కి సంబంధించిన ఒక ఆస్పెక్ట్ ఉంది ఇందులో. చాలామంది నాకేం చెప్తారంటే, బాగుంది మీరు చేసేది, కానీ ఎవరిని వస్తే ఉండటానికి ప్లేస్ లేదు, ఏదైనా చిన్న ఒక ఆఫీస్ లాంటిది స్టార్ట్ చేయొచ్చు, దానికి మంచి పేరు ఆశ్రమం, ఏదైనా స్టార్ట్ చేయొచ్చు, వస్తే ఉండొచ్చు, ఏదైనా మాట్లాడొచ్చు, చిన్న భోజనశాల ఉందనుకో భోజనం చేయొచ్చు, అప్పుడు మీకు కూడా హాయిగా ఉంటుంది, నాకు కూడా హాయిగా ఉంటుంది అంటే నేను చెప్తాను, నో, జీవితంలో జరిగిన పని అది. ఒంటరిగా పుట్టాను, ఒంటరిగానే జీవిస్తాను, ఒంటరిగానే మరణిస్తాను, ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తావని అడిగినప్పుడు ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ ఏంటంటే, ఒక ఓల్డ్ సెయింట్, ఆల్మోస్ట్ 80-90 సంవత్సరాలు, అతనికి ఒక శిష్యుడు ఉంటాడు. మరణించే ముందు శిష్యుడు అడుగుతాడు, ఏదన్నా సందేశం ఉంటే చెప్పు అంటే, అప్పుడు ఓల్డ్ సెయింట్ చెప్తాడు, ఎప్పుడూ పిల్లిని పెంచుకోకు అని చెప్పి చచ్చిపోతాడు అంతే. అంటే ఒక 80 ఏళ్ళు ఆధ్యాత్మిక జీవితం కొనసాగించిన ఒక వ్యక్తి ఏదో గొప్ప విషయం చెప్తాడు అనుకుంటే జస్ట్ పిల్లిని పెంచుకోకని చెప్తే అతనితో పాటు అక్కడున్న విలేజర్స్కి ఎవరికి అర్థం కాదు. ఆ తర్వాత ఇతను కూడా ఒక 50-60 సంవత్సరాలు ఉంటాయి ఈ శిష్యునికి. ఆ తర్వాత ఫ్యూనరల్ అయిపోతుంది, అందరు ప్రశాంతంగా కూర్చుంటారు. కానీ అందరి మనసులో ఈ డౌట్ ఉంటుంది, అసలు ఏమన్నా రహస్యం ఉందా దాంట్లో, పిల్లిని పెంచుకోకని చెప్పడం ఏంది అంటే వచ్చి తను అడుగుతారు, మీకేమైనా సంశయం లేదంటే నాకేం సంశయం లేదు, అతను స్పష్టంగా చెప్పాడు, నాకు అర్థమైంది, నేను ఎప్పుడూ పిల్లిని పెంచుకోను అంటాడు. అసలు పిల్లిని పెంచుకోకపోవడానికి ఏం సంబంధం అసలు ఆధ్యాత్మికత కంటే? దానికి ఒక చిన్న స్టోరీ ఉంది. అతను చెప్పింది చివరి లైన్ కథకి, దాని ముందు చాలా స్టోరీ ఉంది, అది నేను అర్థం చేసుకున్నాను, మీకు అర్థం కాలేదు కాబట్టి అడుగుతున్నారు, అంత కూర్చోండి ఆ కథ చెప్తాను. ఎవరైతే చచ్చిపోయాడో 80 ఏళ్ల సాధువు, అతను చిన్న వయసులోనే అన్ని త్యాగం చేసి వదిలేసి సన్యాసి అయిపోయి హిమాలయాస్కి వెళ్ళి ఎన్నో స్క్రిప్చర్స్ చదివి పుస్తకాలు రాసి ఎక్కడన్నా ఒక దగ్గర సెటిల్ అయిపోదాం అని ఒక మారుమూలు ప్రాంతాన్ని ఎంచుకున్నాడు, ఎక్కడో అరుణాచల్ ప్రదేశ్లో, చక్కటి ప్రదేశం. ఆ ఊర్లో ఏ సెయింట్ లేడు కాబట్టి ఇతన్ని యాక్సెప్ట్ చేశారు. ఆ ఊరు బయట చిన్న గుడిసెలో ఉండేవాడు అంతే, గుడిసె కూడా కాదు, జస్ట్ ఏదో ఒక చిన్న అడ్డు. ఆ తర్వాత అతనికి ఉన్నవి రెండే లంగోటీలు. లంగోటి అంటే తెలుసు కదా, ఒక చిన్న పీస్ ఆఫ్ క్లాత్ ఇట్లా చుట్టుకుంటారు అంతే, ఒక మినీ కడ్రాయర్ లాంటిది అది.
సో ఆయన ఒక లంగోటి కట్టుకునేవాడు, ఇంకో లంగోటి ఆరేసేవాడు. ఆ తర్వాత అది కట్టుకొని ఇది ఆరేసేవాడు. ఇది ఇలా ఉండగా ఆ ఊర్లో ఒక్కటే ప్రాబ్లం, ఎలకలు ఉన్నాయి. సో లంగోటి కొరుకుతుంది అది. సో అతను ఏం చేయాలని అర్థం కాక ఊరి వాళ్ళు ఇద్దరు ముగ్గురు కలిస్తే చెప్తాడనమాట, లంగోటి కొరుకుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటే, ఇంత పెద్ద సెయింట్ అంటున్నావు, బుద్ధి లేదు నీకు, ఓ పిల్లిని పెంచుకోవా అన్న తర్వాత, ఇప్పుడు పిల్లిని తీసుకోవాలంటే మళ్ళీ దాని బాధ్యత నాదవుతుంది, సరేలే ఎవరి మీద ఆధారపడ్డం ఎందుకో పిల్లిని పెంచుకుంటే అయిపోతుంది. పిల్లిని తెచ్చుకుంటాడు. తెచ్చుకున్న తర్వాత రెండేళ్ళ కల్లి చంపేస్తుంది. ఇప్పుడు పిల్లికి కూడా ఆకలి అవుతుంటే ఇప్పుడు ప్రతిరోజు భిక్ష చేయాలి ఇంతవరకు అయితే. ఇప్పుడు పిల్లి కోసం పాలు అడుక్కుంటాడు అనమాట. ఎందుకంటే ఎవరు దానికి ఎవరు పోస్తారు పాపం, ఎందుకంటే తీసుకుంటే మొత్తాన్ని తీసుకోవాలి. ఆ తర్వాత పిల్లికి పాలు పోస్తాడు, ప్రతిరోజు బాగానే ఉంటుంది. ఆ తర్వాత కొద్ది రోజు తర్వాత అంటారు ఊరు వాళ్ళు, ఎన్ని రోజులు పోయాలి పిల్లికి పాలు, మాకు సంబంధం లేదు అంటే. మళ్ళీ ఎవరో ఊరి పెద్ద ఎవరో ఉంటే ఇట్లా జరుగుతుంది, కొద్ది రోజులు పోశారు, ఆ పిల్లి ఇచ్చింది ఊరోళ్ళే, ఇప్పుడు పిల్లికి పాలు పోయమంటే పోయినంటున్నారంటే, ఏముందయ్యా ఒక ఆవును పెంచుకో, హాయిగా ఆవు పాలిస్తుంది, పిల్లికి పోసుకుంటే అయిపోతుంది, నువ్వు అడుక్కోవాల్సిన అవసరం ఏముంది అంటే, ఐడియా బాగుంది, నా ఆవు నాకెవరు ఇస్తారంటే, నా దగ్గర రెండు ఆవులు ఉంది, ఒకటి పట్టుకుపో, ఆవు ఇస్తాడు. ఇప్పుడు తన గుడిసె బయట లోపల పిల్లి ఉంది, బయట ఆవు ఉంది, దండం మీద రెండు లంగోట్లు ఉంది, అంత బాగానే ఉంది. ఆవు పాలిస్తుంటుంది. ఆవు పాలిస్తున్న తర్వాత ఆవు గడ్డి కోసం ఊర్లో వెళ్తాడు, గడ్డి చాలా ఉంది, కోసుకొస్తారు ఎవరెవరు పొలాల నుంచో. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ రివోల్ట్ వస్తుంది. నువ్వు ఏదో 2 సార్లు 3 సార్లు అనుకున్నావు, ప్రతిరోజు వచ్చి గడ్డి కోసుకుపోతున్నావు, మీ అయ్యే జాగిరి అనుకున్నావు అంటారు. మళ్ళీ వెళ్ళి ఇద్దరు ముగ్గురితో మాట్లాడతాడు, ఏముంది ఒక చిన్న పీస్ ఆఫ్ ల్యాండ్ ఉంటుంది, నువ్వే గడ్డి పెంచుకుంటే అయిపోతుంది కదా, మరి దానికోసం ఆధారపడ్డాం ఎందుకంటే, పిల్లి అంటే దొరికింది, ఆవు అంటే ఎవడు ఇచ్చాడు, భూమి ఎవడిస్తాడు అంటే ప్రతిదానికి ఏదో పరిష్కారం ఉంటే ఉంటుంది, నేను చూస్తాలే, మీరు నిశ్చింతంగా ఉండండి అని చెప్పిన తర్వాత ఆ పెద్ద మనిషి వచ్చి చెప్తాడు, ఇక్కడ ఒక యంగ్ విడో ఉంది, పాపం భర్త చనిపోయాడు, ఆమెకు బోల్డంత పొలం ఉంది, ఆమెకు ఎవరు లేరు, నువ్వు జస్ట్ నీ సెటప్ అక్కడ మార్చావు అనుకో, ఆమె పొలంలో నువ్వే గడ్డి పెంచుకో, ఆ గడ్డితో వచ్చే దాన్ని ఆవుకు తినిపించు, ఆవు పాలని పిల్లికి పోయి, తద్వారా నీకు ఏ పని ఉండదు, ఫస్ట్ ఎట్లయితున్నావు అంత హాయిగా ఉండొచ్చు అంటే, మరి ఆమె ఒప్పుకుంటుందా దీనికంటే, నేను అడిగి చూస్తాను, ఏమో తెలియదు అని దగ్గరికి వెళ్ళి అడిగితే ఆమె ఆలోచించి, మీరు నా మంచి కోసమే చెప్తున్నారు, నాకు కూడా ఒక మగతోడు లేకుండా ఉంది, అట్లీస్ట్ ఉంటుంది కదా అని యాక్సెప్ట్ చేస్తుంది. ఇప్పుడు ఇతను సెటప్ అంతా తీసుకుపోయి ఆమె పొలంలో పెట్టాడు. పెట్టిన తర్వాత సూపర్ నడుస్తుంది కథ, ఇప్పటి మీద ఆధారపడక్కర్లే. కానీ వీళ్ళిద్దరి మధ్యన ర్యాపో ఎస్టాబ్లిష్ అయింది, ప్రేమలో పడ్డారు, వాటితో పాటు ఒక ఇద్దరు పిల్లలు కూడా అయ్యారు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు అయిన తర్వాత ఈ ఆవు గడ్డి ఇదంతా సెటిల్ అయింది, కానీ పిల్లలకు తిండి ఎట్లా అనడంతో వాడు సంసారంలో పడ్డాడు, ఉద్యోగంలో పడ్డాడు. ఆ తర్వాత భార్యకి వీడికి మధ్యన గొడవలు వచ్చాయి. అందరిలాగా తలలు బాదుకుంటున్నాడు. వానిలో ఉన్న ఆధ్యాత్మికత అంతా ఎగిరిపోయి సంసారం వచ్చి దూరింది. అందుకే ఆ తర్వాత అతనిలో ఉన్న ఆ సెయింట్హుడ్ ఏదైతే ఉందో, లేకపోతే ఆ ప్రశాంతత ఉందో అంతా పోయింది. తను తెలుసుకున్నాడు, అంటే పిల్లిని నేను తీసుకున్నందుకు మొత్తం ప్రపంచం అంతా దూరింది పిల్లితో పాటు. నేను ఒక్కడే ఎక్కడో చోట ఆగుతాను అనుకున్నా, కానీ ఆగలేదు అది. చివరికి పెళ్లి దాకా పోయింది. పెళ్లి తర్వాత పిల్లలు అయ్యారు. పిల్లలు అయిన తర్వాత వాళ్ళ పెంపకానికి నేను ఏదో అగచాట్లు పడ్డాను. తర్వాత భార్య నిందించింది, నేను తప్పు చేయలేదని చెప్పడానికి ట్రై చేశాను. ఇవన్నీ జరిగాయి. ఆ తర్వాత పిల్లి చచ్చిపోయింది, ఆవు చచ్చిపోయింది, భార్య చచ్చిపోయింది, పిల్లలు ఎటెటు పోయారు. నేను ఫస్ట్ ఎట్లున్నానో చివరికి అట్లా మిగిలా. కానీ నాలో ఉన్న ప్రశాంతత వీకింది. నేనేదో తప్పులు చేసినట్టు, నేనేదో పాపాలు చేసినట్టు కొన్ని భావనలు మిగిలాయి. ఇప్పుడు దాదాపు ఒక 20 ఏళ్ళు అయిపోయింది నా జీవితంలో. ఎవరెవరైతే వచ్చారో, పిల్లి, ఆవు, పొలము, గడ్డి, లంగోటి, ఆవిడ, నా పిల్లలు, ఇవన్నీ పోయాయి ఇప్పుడు. కానీ ఆ మరకలు అట్లే ఉండిపోయాయి. నేను బాగానే ఉన్నా, కానీ సంథింగ్ గాన్ రాంగ్. అందుకని ఆ ముసలాయన చనిపోతూ ఏం చెప్పాడంటే, పిల్లిని పెంచుకోకు అని చెప్పాడు. దాని అర్థం ఏంది? అసలు నువ్వు ఏదైనా ఒక విత్తనం నాటితే ఖచ్చితంగా దాని మొలక వస్తుంది. ఆ తర్వాత అది కొంచెం పెరిగి పెద్దగా అవుతుంది, శాఖోపశాఖలు వస్తే నువ్వు ఆపలేవు. అందుకని నువ్వు ఫస్ట్ సీడ్నే నువ్వు లేకుండా చేస్తే అప్పుడు నువ్వు ఏం చేయాలో అది చేయొచ్చు, నీకెంత ఉండాలో అంత ఉంటుంది. అంతే తప్ప నువ్వు ఏదన్నా ఒక దానికి మార్గం ఓపెన్ చేస్తే, ఒకవేళ నువ్వు సిన్సియర్ అయితే అదంతా కొనసాగించాల్సి వస్తుంది, మొత్తం తంతి అంతా వస్తుంది. సో ఇప్పుడు ఇది ఎందుకు అంటే నేను ఏదన్నా స్టార్ట్ చేయకపోవడానికి కారణం ఇదే. అందరు ఇట్లా అనుకున్నారు. నీకు స్వామి చిన్మయానంద తెలుసా?
పేరు విన్నాను.
స్వామి చిన్మయ మిషన్, మంచి ఇంగ్లీష్ మాట్లాడతాడు.
అవును. శ్లోకాలు కూడా.
ఆయన హిమాలయాల్లో అట్లా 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 సాధన చేసి వాళ్ళకు గురువు గారు ఉన్నారు, శివానంద.
హ్మ్.
ఫైనల్గా తనకి చాలా నాలెడ్జ్ ఉంది, పుస్తకాలు చదివాడు, చెప్పాలన్న ఒక కాంక్ష బయలుదేరింది, ఊరల్లోకి వచ్చాడు, ఆధ్యాత్మిక ప్రసంగాలు ఇచ్చాడు. చూస్తుంటే అతను యంగ్ ఫెలో, నీలాగే ఉంటాడు, మంచిగా 6 అడుగులు, సన్నగా, అందంగా, పొడవు ముక్కు, ఎంతోమంది అట్రాక్ట్ అయ్యారు. అతను ఏ ఊరికి పోతే ఆ ఊరికి కుప్పలు కుప్పలు జనాలు వచ్చేవాళ్ళు, జనాలు వచ్చి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ వెళ్ళిపోతున్న వాళ్ళు ఒకరు ఇద్దరు ఇతనితో పాటు మిగిలిపోయేవాళ్ళు. ఇతను చెప్తుంది బాగుంది కాబట్టి చూస్తుంటేనే ఒక 50-60 మంది ఎప్పుడు అతని ఇంట తిరిగేవారు. ఇనిషియల్గా అతను ఒక్కడు వెళ్ళిపోతే అయిపోతుంది. ఇప్పుడు అందరి గురించి ఆలోచించాల్సి వస్తుంది, ఈ 50-60 మందికి ఫుడ్ ఎట్లా, ఈ ప్రిపరేషన్కి టైం ఎక్కువ పడుతుంది. అందులో ముందు వచ్చిన వాళ్ళు కొంచెం సీనియర్స్, తర్వాత వచ్చిన వాళ్ళు జూనియర్స్, బచ్చగాళ్ళు, ఇవన్నీ వచ్చేసినాయి.
ఆ తర్వాత ఇప్పుడు సార్కి డోర్ తెరిచేది నేనే, కారుకి బెడ్ వేసేది నేను, బ్రేక్ఫాస్ట్ నేను ఇస్తాను, ఇది నా బాధ్యత, ఇట్లా బాధ్యతలు పంచబడ్డాయి. అయినప్పటికీ there is confusion. ఒకసారి ప్రశాంతంగా కూర్చున్నప్పుడు ఎక్కడో దేవాలయంలో ఈ 50-60 మంది వచ్చి అన్నారంట, మీరు తిరుగుతున్నారు, చెప్తున్నారు, బాగుంది, కానీ కన్ఫ్యూజన్స్ వస్తున్నాయి, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? ఇప్పుడు మీ అందరు ఇంట పెట్టుకొని వస్తున్నాం, అందరు ఎక్కడ ఉండాలి, అందరికి భోజనం కావాలి. అలాగే చాలామంది ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు ఇంటికి వెళ్ళలేకపోతున్నారు, వారికి ఎక్కడో చోట పడుకోవడానికి ఏదో ఉండాలి. అందుకని మీకు ఎలాంటి ఉద్దేశాలు ఏమీ లేవు, మాకు తెలుసు, మీరు సర్వసంగ పరిత్యాగి. అయినప్పటికీ ప్రపంచంలో ఉన్నాం కాబట్టి మనుషులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి why don't you start something? Start something అంటే ఏమీ లేదు, ఆశ్రమం గీశ్రమం ఏమీ వద్దు, ఒక రూమ్ పెట్టుకుందాం, అది భోజనశాల.
మళ్ళీ ఆశ్రమం.
<laughs> ఒక రూమ్ పెట్టుకుందాం, అక్కడ ఎవరు వస్తే పడుకుంటారు, ఒక రూమ్ మీకుంటుంది. అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఇట్లనే మొదలవుతుంది ఏదైనా పంచాయతీ. సో మాయ ఇట్లనే ఎంటర్ అవుతుంది. ఇలాగ మీరు అంటున్నారు కాబట్టి మీకే తెలుస్తుంది భవిష్యత్తులో, let's begin the మాయ అన్నాడు అనమాట. దాంతో చిన్మయ మిషన్ స్టార్ట్ అయింది. ప్రపంచవ్యాప్తంగా ఎన్నెన్నో సంస్థలు, కథలు, కాంట్రవర్సీలు, డబ్బు వచ్చిపోయేటోళ్ళు పోయేటోళ్ళు ఏదో అయింది. సో నువ్వు స్టార్ట్ చేస్తే దాన్ని కొనసాగించాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్ అనుకో, దాని యొక్క ఫంక్షనాలిటీ వేరు. స్పిరిచువాలిటీకి అసలు ఆర్గనైజేషన్ అక్కర్లే. ప్రకృతిలాగా బతకడానికి నువ్వు ఒక కుక్క నుంచి మెసేజ్ తీసుకోవచ్చు, పిల్లి నుంచి తీసుకోవచ్చు, ప్రవహించే నది నుంచి తీసుకోవచ్చు, ప్రతి చోటు నుంచి తీసుకొని నువ్వు స్పిరిచువల్గా రియలైజ్ అయిపోవచ్చు. ప్రాపంచికంగా నువ్వు బాధ్యతలు అంటావు, నువ్వు పెట్టుకుంటే ఉంటే, లేకపోతే ఉండవు. ఎవడైనా కుటుంబంలో ఇద్దరు ముగ్గురును పోషిస్తాడు, భర్త భార్య అయ్యుండి ఇద్దరిని చూసుకుంటారు. ఈ గురువులు ఏమీ లేదని చెప్పి వేల మందిని చూసుకునే ప్రయత్నం చేస్తారు. అదంతా పెద్ద సంసారం అసలు. సరే, ఏ అటాచ్మెంట్ ఉండకపోవచ్చు, బట్ బాధ్యత బాధ్యతని. అందుకని నన్ను చాలామంది అంటారు, ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కానీ భవిష్యత్తులో మారచ్చు, తప్పకుండా మారుతుంది, డొనేషన్స్ కావాలంటే తీసుకో, లేకపోతే సిటీలో ఒక చిన్న 2 ఎకరాల ప్లేస్ తీసుకొని సిటీకి దగ్గర స్టార్ట్ చేస్తే బాగుంటుంది, నీకు బాగుంటుంది, నాకు బాగుంటుంది అని చెప్తే అంతా మాయనే. మీ ఫిలాసఫీ అంతా మీ జోబులనే పెట్టుకోండి. ఇంకోటి, నేను అందరికీ ఎవరన్నా ఇలాంటి అట్లీస్ట్ 100లో ఒక్కరన్నా తీసుకొస్తారు ఈ చర్చ.
అవును.
అట్లీస్ట్ ఈ 2.5 సంవత్సరాల్లో ఒక 100 మంది అన్నా నాతో క్లోజ్గా చర్చించుంటారు, డబ్బులున్న వాళ్ళే. అంటే we are ready, మీరేం బాధపడక్కర్లే, మేమున్నా, మేము చూసుకుంటాం. నన్ను అసలు ఆ చర్చనే వద్దు. దానికి ఒక చిన్న కాంటెక్స్ట్ ఏం చెప్పానంటే, మీరు చెప్పడం కాదు, 2015 నుంచి 17 మధ్యన నాకే అనిపించింది.
నేను సంస్థ రిజిస్ట్రేషన్కి కావలసిన అన్ని కార్యక్రమాలు పూర్తి చేసిన, సిటీకి నగర శివార్లలో ఒక 34 ఎకరాలు కొనగలిగే ఫ్రెండ్స్ నేను జమ చేసిన, అవన్నీ కుదిరినాయి అట్లా కాస్మిక్ కోఇన్సిడెన్స్. తర్వాత ఒకవేళ మనం స్టార్ట్ చేస్తే మనం పెట్టే ఆశ్రమంలో భోజనం ఎట్లా ఉండాలి, డ్రెస్ కోడ్ ఎట్లా ఉండాలి, నేను ఎట్లుండాలి, ఎవరెవరి బాధ్యతలు ఏంది. ఇప్పుడు ఉదాహరణకు రకరకాల సంస్థలు ఏమో చేస్తున్నాయి, వాళ్ళలాగా మనం చేస్తే మనం కాపీ కొట్టినట్టు అవుతుంది. మనం క్రియేట్ చేసే కొత్త ధ్యాన పద్ధతి ఇది. ఇట్లాంటివన్నీ చెప్పబడ్డాయి. తర్వాత చిన్న ఒక బుక్లెట్ కూడా రాశా, రీసా సర్కిల్ ఫౌండేషన్. మొదటి సర్కిల్ ఎవరు, సెకండ్ సర్కిల్ ఎవరు, ఎవరెవరు ఏమేం చేస్తారు, ఎన్ని సంవత్సరాల్లో మనం విశ్వవ్యాప్తం అవుతాం. ఎందుకంటే విశ్వవ్యాప్తం అవ్వాలంటే ఏమీ లేదు, ప్రపంచంలో అందరికి సంబంధించింది ఎంచుకుంటే విశ్వవ్యాప్తం అవుతుంది. శ్వాసను పట్టుకుంటే విశ్వవ్యాప్తం అవుతుంది. ఎందుకంటే అందరు గాలి పీలుస్తారు కాబట్టి. యోగా విశ్వవ్యాప్తం అయ్యింది, అట్లాగే ఆహారం విశ్వవ్యాప్తం అయింది, బట్టలు విశ్వవ్యాప్తం అయితే, చీరలు విశ్వవ్యాప్తం కావు, చీర ఇండియన్. సో యూనివర్సల్గా నువ్వు ఒక ఎంటిటీ ఎస్టాబ్లిష్ చేయాలంటే ప్రపంచంలో ఎవరైనా టక్కును అంగీకరించగలిగే ఏదైనా ఒక ప్రోడక్ట్ నువ్వు తయారు చేయగలిగితే it becomes global. So స్పిరిచువాలిటీలో విశ్వవ్యాప్తం చేయాలంటే ఆ కోర్ తెలుసు, ఏం చేయాలో తెలుసు, ఇప్పటికీ తెలుసు. కానీ కరెక్ట్గా అంతా ఓకే అనుకున్న సమయంలో లోగో డిజైనింగ్, తర్వాత అడ్వకేట్స్ డిస్కషను, let's begin అనుకుంటున్న టైంలో నేను చెప్పాను, ఒక్క కొంతకాలం గ్యాప్ ఇద్దాం, ఎలాగో చేస్తాం, లైఫ్ లాంగ్ చేస్తాం, ఒక్క నెల చేయకపోతే ఏమీ కాదు, కానీ చేస్తే మొదలుపెట్టిన తర్వాత ఆపడానికి వీల్లేదు. But let me think. ఆ లోగోని ఒక పోస్టర్ డిజైన్ చేసి దాన్ని గోడ కతికిచ్చి నేను దాని వైపు ఒక సంవత్సరం చూసిన. తొందర ఏమీ లేదు, ఇంకా మస్తు టైం ఉంది. ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఇంకా 50 ఏళ్ళు ఉంది. సో చేయడం సమస్య కాదు, అసలు చేస్తున్నది దేనికి అసలు అనే దాని వైపు చూస్తే నాకు ఒక చిన్న విజన్ కలిగింది, ఇదంతా అబద్ధం ఇది. తర్వాత నేను అందరినీ పిలిచి ఒక స్టేట్మెంట్ ఇచ్చిన, అసలు ఆశ్రమం పెట్టకూడదు, నేను ఎందుకు పెట్టకూడదు అని అడిగారు. దానికి చిన్న చిన్న క్లారిటీ ఉంది. ఇదే నేను 1940లో లేదా వివేకానంద టైంలో పుట్టి ఉంటే నేను ఖచ్చితంగా ఆశ్రమం పెట్టుండేవాడిని. అప్పుడు ట్రాన్స్పోర్టేషన్ లేదు, అకామిడేషన్ లేదు, ఎవరన్నా నడుచుకుంటూ వస్తే తప్ప వచ్చేవాళ్ళు కాదు. అందుకని అంత దూరం నుంచి వచ్చిన వాడిని మనం వెంటనే పంపడం కరెక్ట్ కాదు కాబట్టి, అప్పుడు ఆ ఊళ్ళో చుట్టుపక్కల హోటల్స్ ఏమి ఉండేది కాదు కాబట్టి అప్పుడు మనం ఇవ్వాలి అకామిడేషన్. ఇప్పుడు నీ జనరేషన్లో అన్ని ఊళ్ళలో అన్నీ ఉన్నాయి, ఎవరికి మనం ఇవ్వక్కర్లే. అన్ని ఊళ్ళో హోటల్స్ ఉన్నాయి, ఎవరికి నువ్వు ఫీడ్ చేయక్కర్లే. చెప్పవలసిందల్లా ఏంది, నీ మెసేజే కదా, దానికి అసలు ఆశ్రమం ఎందుకు? తర్వాత నేనేం చెప్పాను, ఈ ప్రపంచమే నా ఆశ్రమం, బౌండరీ లేని ఆశ్రమం. ఇది నా రియలైజేషన్, జీవితకాలానికి రాసి పెట్టుకోండి, నేను మళ్ళీ మాట మార్చను. ఎందుకంటే మాట మార్చి సాధించేది ఏమి లేదు నాకు. ఇంకోటి, నాకే ఉన్నత లక్ష్యాలు లేవు, డబ్బుతో నేను ఐడెంటిఫై అవుతలేను, పేరు ప్రఖ్యాతులతో ఐడెంటిఫై అవుతలేను, జనాలతో ఐడెంటిఫై అవుతలేను, వాటితో నాకు ఏ సంబంధం లేదు.
ఇప్పుడున్న ఆశ్రమాలన్నీ నా ఆశ్రమంలోనే ఉన్నాయి. ఇది నాకు వచ్చిన realization. So let them do their service. వాళ్ళు మంచిగా చేస్తున్నారు, కానీ అది మనం చేయవలసిన అవసరం లేదు. అదృష్టవశాత్తు ఇంటర్నెట్ ఉంది కాబట్టి జస్ట్ నేనున్న చోటే కూర్చొని నాకు తోచింది చెప్తాను. ఇక ఆశ్రమానికి సంబంధించిన అన్నీ ఆ సీడ్ని డిస్కార్డ్ చేస్తుంది ఈరోజు. అంటే రమ్మని పిలువను, పిలిచిన తర్వాత అకామిడేషన్ ఇవ్వను, అకామిడేషన్ ఇచ్చాను కాబట్టి భోజనం అరేంజ్ చేయను, ఉంటున్నారు కాబట్టి విధి విధానాలు చెప్పను, ఎక్కువ సంవత్సరాల నుంచి నాతో ఉంటున్నారు కాబట్టి వాళ్ళని ప్రెసిడెంట్లను చేయను, ఏమి చేయను. అంటే సీడే క్లోజ్ చేస్తున్నా. అంటే నేను పిల్లిని నా జీవితంలోకి తీసుకోలేదు. ఇది అందరికీ వర్తిస్తుంది. ఇన్ పర్టికులర్ అన్కాన్షియస్గా ఎవరన్నా స్టార్ట్ చేస్తే ఎక్కువ శాతం ఆపేస్తారు, ఎట్లా రన్ చేయాలో తెలియక. Because డబ్బు దగ్గర ఆగిపోవచ్చు, లేదా ఈగో క్లాషెస్ వస్తాయి. ఏమి లేనప్పుడు అంత బాగుంటారు. ఇప్పుడు ఎంతెందుకు మా ఫ్రెండ్స్ అంతా సినిమా స్టార్ట్ చేస్తారు, చివరి మాట. సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఎంత బాగున్నారు సినిమా, అందరూ ఒక 10-10 ల్యాక్స్ వేసి కోటి రూపాయలు జమ చేసి 10 మంది సినిమా చేశారనుకుందాం. అందరూ 10 కోట్లు కోటి కోటి ఇచ్చారు. కానీ రాను రాను ఏమైంది, అందులో ఎవడైతే బాగా మాట్లాడుతున్నాడో వానితోనే మీడియా మాట్లాడుతుంది. దాంతో అందరికీ ఈగో క్లాష్ అయింది. స్టేజ్ మీద ఎవరి పక్కన హీరోయిన్ నిలబడాలనే చోట గొడవలే విడిపోయారు. అట్లా అవుతుంది. సో మనిషిని నువ్వు ఇనిషియల్గా నమ్మకూడదు. మనిషి యొక్క చివరి స్థితిని చూస్తే అది అహంకారం దగ్గరనే ఎండ్ అవుతుంది. అందుకే ఒక్కసారి అహంకారం స్టార్ట్ అయిందనుకో, నువ్వు ఆధ్యాత్మికత పక్కకు జరిగి అసలు వాళ్ళ ఈగోలు ఎట్లా సాటిస్ఫై చేయాలన్న దగ్గరే ఆగిపోతుంది. సో ఇప్పుడున్న ఈ సోకాల్డ్ స్పిరిచువల్ ఎస్టాబ్లిష్మెంట్స్లో స్పిరిచువాలిటీ ఏం ఉండదు, ఓన్లీ ఆర్గనైజేషన్ మాత్రమే ఉంటుంది. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, మళ్ళీ ఎవ్రీడే అన్ని రూమ్స్ నిండాయా లేదా, నిండాలంటే మనం ఏం చేయాలి, వచ్చి పోతున్న వాళ్ళలో డబ్బు ఉన్న వాళ్ళు ఎంతమంది, ఎవరు డొనేషన్లు ఇస్తారు. ఇప్పుడు ఉదాహరణకి ఫ్రీ ఎన్జిఓ అసలు ఒక 10 సంవత్సరాలు ఒక్కడు రూపాయి వేయలేదనుకో, వీళ్ళు రన్ చేయగలుగుతారా? అందుకని ఒక వ్యవస్థ పనిచేస్తుంటుంది, కొందరు తెలివైన వాళ్ళు పనిచేస్తుంటారు. లోపలికి వచ్చే ప్రతి ఒక్కరిలో ఎవడు డబ్బున్నవాడు, ఎవడు మామూలు వాడు, ఎవరితో మనకు పని ఉంది, ఎవడికి నీ గురువు గారిని కలిపియాలి, ఎవడికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మళ్ళీ ప్రపంచమే దూరింది. ఇప్పుడు ఇలా నేను చెప్పాను అనుకో, నేను ఆశ్రమాలకు అగెనిస్ట్ అనుకుంటున్నారు, కానే కాదు, దాంట్లో జరుగుతున్న వ్యవస్థకి అగెనిస్ట్. ఆశ్రమాలు మంచిదే. అందుకే నేను అనుకుంటా, ఒకవేళ 10 మంది కలిసిన, ఇప్పుడు రీసెంట్గా బుక్ లాంచ్ చేసినప్పుడు ఈ ప్రయోగం చేసి చూసిన నేను, it really worked. ఎవరికి నమ్మకం ఉండదు. స్టేజ్ ఇప్పుడు బుక్ లాంచ్ అంటే ఏమేమి ఉంటుంది, ఒక ఇన్విటేషను అంటే పిల్లి వచ్చింది, దాంతోపాటు ముఖ్య అతిథి బర్రె వచ్చింది, ఇట్లా ఇవన్నీ వస్తాయి. ఆ తర్వాత శాలువాలు, సత్కారాలు, ఫ్లవర్ బొకేలు, తర్వాత ముఖ్య ప్రసంగం ఎవడిస్తాడు, తర్వాత ఓట్ ఆఫ్ thanks ఎవడు చెప్తాడు, తర్వాత ఇదంతా సభ చేయడానికి డబ్బు ఎవడిస్తాడు, ఇదంతా ప్రపంచం అంటే ఇది కదా. ఇప్పుడు నేను బుక్ లాంచ్లు దాదాపు 3-4 చేసిన ఇప్పటి వరకు.
I have not invested a single rupee. ఎవరి నుంచి రూపాయి అడగలేదు. బుక్ లాంచ్ జరిగింది. అట్లీస్ట్ 300 మంది నుంచి 600 మంది వచ్చారు. ఎవరికి ఏ బాధ్యత తీసుకోలేదు, ఎవరికి నీళ్ళు ఇవ్వలేదు, తర్వాత ఎవరికి ఆహారం ఇస్తానని ప్రామిస్ చేయలేదు. Nothing happened. తర్వాత యాంకర్ లేడు, ఉంటారు కదా ఎవరో, అందరు రండి కూర్చోండి మనకు సభ స్టార్ట్ అవుతుంది. సభ నియమావళి లేదు. ఆల్ ఆఫ్ ఎ సడన్ ఎవరన్నా మాట్లాడండి మైక్ తీసుకొని అంటే it began. ఇక చాలు అంటే వెళ్ళిపోయారు అంతే. నేను చెప్పింది ఏంది, ఇప్పుడు వినే వాళ్ళకి మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మార్చి ఎండింగ్లో బుక్ లాంచ్ ఉంది. మీ వాటర్ బాటిల్ మీరే తెచ్చుకోండి. ఎవడో ఎందుకు అరేంజ్ చేయాలి? నీ బేసిక్ నీడు, నీ ఫుడ్ నువ్వే టిఫిన్ బాక్స్లో తెచ్చుకో. నువ్వు వచ్చేది తినడానికి, జోలు పెట్టడానికి కాదు. ఎవడో పుస్తకం రాశాడు, ఆ పుస్తకం తీసుకొని పోదామని వస్తున్నావు అంతే. అట్లనే ఆశ్రమానికి నువ్వు వెళ్ళేది అక్కడ ఎక్స్ట్రాగా ఎంజాయ్ చేయడానికో జలపాతాన్ని చూడడానికో కాదు, సత్యాన్ని తెలుసుకోవడానికి. అది ఉందా అక్కడ ఉండు, అది లేదా నిమిషం కూడా అక్కడ ఉండకు, వెళ్ళిపో అక్కడి నుంచి. ఇది ఒక రియలైజేషన్ అనమాట. ఈ చిన్న థాట్ నన్ను లిబరేట్ చేసింది అసలు ప్రపంచం నుంచి. లేకపోతే ఖచ్చితంగా ఈ పురుగు తొలుస్తూ ఉంటుంది, ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో సాధించాలి, 100 మందికి చెప్పాలి. చెప్పాలంటే ఏం అక్కర్లేదు, నువ్వు రోడ్డు మీద నిలబడి జస్ట్ మాట్లాడుతూ ఉండు, వినేవాడు వింటాడు, పోయేవాడు పోతాడు. అదృష్టవశాత్తు ఇంటర్నెట్ ఉంది కాబట్టి that is enough. ఇప్పుడు నేను ఒక వీడియో పెడితే 3000 మంది చూశారనుకో, అంటే 3000 మంది ప్రజెంట్ అయిన సభలో మాట్లాడినట్టే అంతే తప్ప నువ్వు ప్రత్యేకంగా స్పెషల్గా ఏది చేయవలసిన అవసరం లేదు. ఇది ఏమంటారు, జీవితకాలం తీసుకునే నిర్ణయాలు అంటాం చూశావు. ఈ చిన్న డెసిషన్ రావడానికి 4 ఏళ్ళు బట్టి అంటే చూసిన, అంటే ఎవరెవరు ఏం చేస్తున్నారు, దాని వెనక అసలు ఏం జరుగుతుంది, అసలు ఏ ఉద్దేశంతో స్టార్ట్ అయ్యి ఆ మెయిన్ ఉద్దేశం పక్కకు జరిగి జస్ట్ ఒక స్ట్రక్చర్ వస్తుంది అంతే. ఇంకా స్ట్రక్చర్ని పట్టుకొని తిరుగుతూ ఉంటారు, స్ట్రక్చర్ని పట్టుకొని తిరుగుతూ ఆ స్ట్రక్చర్ని కాపాడతారు, అదర్వైజ్ సంస్థ కూలిపోతుంది. సో ఇప్పుడు ఎక్కడ సత్యముతో ఎవ్వరికీ ఆసక్తి లేదు. మనం అనుకున్నది నడుస్తుందా లేదా అన్నదే ఇంపార్టెంట్ ప్రైమ్ రీజన్గా మిగిలిపోతుంది. ఇది నేను చెప్పాలనుకున్నది.